అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవానికి దేశ విదేశాల అతిరథ మహారథులు ఆహ్వానాలందాయి. పలు దేశాల అధినేతలు, ప్రధానులు, విదేశాంగ మంత్రులు, వ్యాపార, టెక్ దిగ్గజాలంతా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అమెరికా మాజీ అధ్యక్షులు కూడా ఈ జాబితాలో ఉన్నారు. యుఎస్ మాజీ ప్రెసిడెంట్లలో Barack Obama, George Bush, Bill Clinton కు ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానం అందింది. మాజీ అధ్యక్షుడు కానున్న Joe Biden, America White House కార్యదర్శి హిల్లరీ క్లింటన్, మాజీ ఉపాధ్యక్షురాలు కాబోతున్న కమలా హ్యారిస్ కూడా ఈ లిస్టులో ఉన్నారు. వీళ్లే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా పలువురు ముఖ్య నేతలకు వైట్ హౌస్ ఇన్విటేషన్ పంపించింది. ఇందులో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, ఆస్ట్రేలియా విదేశాంగ మంత్రి పెన్నీ వాంగ్, జపాన్ విదేశాంగ మంత్రి Takeshi Iwaya, Argentina president Javier Milei ఉన్నారు. టెక్ దిగ్గజాల విషయానికి వస్తే Tesla, SpaceX C E O Elon Musk, Amazon వ్యవస్థాపకుడు Jeff Bezos, Meta C E O Mark Zuckerberg, Reliance Industries chairman Mukesh Ambani, Open A I C E O Sam Altman, Uber C E O Dara Khosrowshahi, TikTok C E O Shou Zi Chew, Google C E O Sundar Pichai, Apple C E O Tim Cook, ఇంకా పలువురు ముఖ్య నేతలు హాజరవుతున్నారు.